Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండల పరిధిలోని బండవారిపల్లిలో ఎంసీఆర్సీ వారి ఆ సారథ్యంలో వాసన్ సంస్థ వారి ఆధ్వర్యంలో ఎంటర్ప్రినర్ రేణుకమ్మ వద్ద బయోచార్ గత సంవత్సరం నుండి తయారు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు బయోచార్ తయారు చేయించడం జరిగింది. ఎంటర్ప్రినర్ రేణుకమ్మ బయోచార్ చేసే పద్ధతులను వివరించారు. ఆ పద్ధతులను చేసి చూపించారు. అనంతరం రైతు చెన్న కృష్ణ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో భాగంగా నా వరి మడిగి బయోచార్ డిఏపితో కలిపి వేయడం జరిగిందన్నారు. ఈ బయోచార్ వాడడం వలన పంట దిగుబడి పెరిగిందన్నారు. చీడపీడ నివారణ కూడా చాలా తగ్గిందన్నారు. గత సంవత్సరం బయోచార్ వాడి మంచి దిగుబడి రావడం వలన ఈ సంవత్సరం కూడా వరి పంటకు బయోచార్ వాడడం జరిగిందన్నారు. కార్యక్రమంలో రేణుకమ్మ, రైతు చెన్నకృష్ణ, వాసన్ సంస్థ ప్రతినిధులు సీనప్ప, శివయ్య, లక్ష్మీనారాయణ, వెంకటకృష్ణ, శంకరెడ్డి పాల్గొన్నారు.
వరిమడి సాగు చేస్తున్నాను. ఇందుకు ఇందుకు గాను ఒక ఎకరాకు దాదాపు ముప్పై వేల నుండి నలభై వేలకు ఖర్చు అయ్యేది. పంట ఎదుగుదలకు, రోగ నివారణ కోసం ఇంచుమించు ఒక పదహైదు నుండి ఇరవై వేలు ఖర్చు అవుతా ఉన్నింది ఉందిలే. కానీ ఇదే కాకుండా ప్రకృ ప్రకృతి వ్యవసాయం కోసం మొగ్గు చూపాలనే ఉద్దేశంతో నా సొంత నిర్ణయంతో గత రెండు సంవత్సరాల నుండి కూడా ప్రకృతి వ్యవసాయం వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని నిర్ణయించుకోవడం జరిగింది. గత జూన్ నెలలో ఎంసీఆర్సి వాసన్ సంస్థ ద్వారా తయారు చేస్తున్నటువంటి ఎంటర్ప్రినర్ అయినటువంటి రేణుకమ్మ ద్వారా వారు బయోచార్ అనే దాన్ని పరిచయం చేయడం జరిగింది. వాళ్ళు ఉచితంగా ఇస్తున్నారని తెలుసుకోవడం వలన దాన్ని ఒక యూరియాకు బదులుగా యాభై యాభై శాతం యూరియా అయితే యాభై శాతం బయోచార్ను ఉపయోగించి కలుపు కలుపుకొని రెండు సార్లుగా మనం వరి వరిమడికి అప్లై చేయడం జరిగింది. వాడడం జరగడం వలన మనకు పంట దిగుబడి కానివ్వండి, నాణ్యత కానివ్వండి పెరిగింది. మిగతా రైతులతో మిగతా రైతులతో పోలిస్తే నా పంట ఆరోగ్యంగాను, పచ్చదనంగాను, దృఢత్వంగాను ఉంది. నాణ్యత కూడా పెరిగింది. బస్తాలు దిగుబడి వచ్చేది. ఈ బయోచార్ వాడడం వల్ల ఇంకా ఒక ఐదారు బస్తాలు పెరగడం జరిగింది. ఇందుకు గాను నేను నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా రైతులందరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని మరి మరి కోరుకుంటున్నాను. ఇంకా బయోచార్ను చాలా వినియోగించాలని అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మాకు ఆ వాసన సంస్థ ఎంసీఆర్సి వాసన సంస్థ ఇలాంటి సూచనలు, సలహాలు ఇస్తున్నందుకు ఇస్తున్నందుకు కూడా వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు.